ఆహాహాహా. మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు ఆపరా.
ఆ.
చనిపోతున్నారు. ఎరా సన్ను.
ఇక నేను చదవండి డాడీ, ఇక్కడే ఉండి మన బిజినెస్లన్నీ మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను.
Very good.
మీరా?
ఏ డౌట్గా ఉందా?
మీరెప్పుడొచ్చారు?
ఎప్పుడొచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నావు అన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆర్ట్ పిచ్చేనా? నా హార్ట్ గురించి పట్టించుకోవా? Anyway thank you.
దేనికి?
స్టిక్కర్లా రాలిపోకుండా పర్మనెంట్ గా నా నుదుట తిలకం దిద్దినందుకు.
ఏమయ్యా?
అయ్యా, ఆయన సన్ వచ్చాడు.
కోట్లకి రమ్మన్నాను వచ్చాడా? వాడెందుకు వచ్చాడు?
I can't help it.
Hi uncle.
Giri, అక్కడ కూర్చున్నావేంటి? అది అయ్యగారి సీటు.
భలే చెప్పావయ్యా. మా నాన్న ఈయన ఈక్వల్ పార్ట్నర్స్ అయినప్పుడు ఒక సీట్ ఏంటి, రెండు సీట్లు ఉండాలి.
నోర్మై, లేక నుంచి.
ఎందుకు అంకుల్ అంత కోపం? ఈ జీవితంలో ఏ శాశ్వతం? లైఫే శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత?
I say you shut up.
ఆ, కర్మకాలి రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపీ పెట్టావనుకో, నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా. ఏ పక్షవాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో, నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా. అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ? గేట్ వాచ్మెన్గా. మళ్ళీ ఎక్కడికే వెళ్లాల్సి వచ్చిందనుకో.
కొట్టు కొట్టు వేధవని.
రేయ్, నీ కొడుకు ఏం వాగాడో విన్నావురా?
చేతిలో తుపాకీ లేదు కానీ ఫ్రెండు కాల్చి పారేసేవాడిని. రేయ్, ఆయన అంటే ఎవరనుకున్నావురా? ఆయన ఇంట్లో ఎంగిలి మెతుకులు ఏరుకుని తినాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టు.